హలో ఫ్రెండ్స్, ఈరోజు custard rasmalai ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, త్వరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టి ఒక కప్పు దాకా పాలు వేసి 1-2 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోపు ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్, అలాగే కొన్ని పాలు పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ని పాలలో పోస్తూ కలుపుతూ ఉండాలి. అలాగే దీంతో పాటే పావు కప్పు దాకా పంచదార వేసి కలుపుకోవాలి. ఈ పంచదార పూర్తిగా కరగాలి. అదేవిధంగా కస్టర్డ్ మిల్క్ అనేది చిక్కగా అవ్వాలి. చూసారు కదా, ఇలా చిక్కబడితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాలని పక్కన పెట్టండి. ఇప్పుడు రసగుల్లాలని తీసుకోండి. నేనైతే సపరేట్గా ఏం తయారు చేసుకోలేదు, ఈ రసగుల్లాలని బయటే కొనుక్కొచ్చాను. పావు కేజీకి 9 రసగుల్లాలు ఈ సిరప్ అంతా కూడా వచ్చింది. ఇప్పుడు ఈ రసగుల్లాల్లో ఉండే సిరప్ పిండి మరొక బౌల్లోకి తీసుకోండి. నేను 6 రసగుల్లాల దాకా తీసుకున్నాను. ఇప్పుడు ఈ ప్లెయిన్ రసగుల్లాల మీద వేడి వేడి కస్టర్డ్ పాలని పోసి, ఇలా వేడి వేడి కస్టర్డ్ పాలు పోస్తేనే రసగుల్లాలు బాగా ఈ పాలని పీల్చుకుంటాయి. మిగిలిన ఈ కస్టర్డ్ పాలని నేను వేరే రెసిపీ చేయడానికి యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఈ కస్టర్డ్ రస్మలైస్ని కూడా నేను ఆ రెసిపీలోకే యూస్ చేస్తానండి. ప్రస్తుతానికైతే ఏం తినట్లేను. మీరు వచ్చే నెక్స్ట్ వీడియోస్లో చూడొచ్చండి ఎలాంటి రెసిపీ ప్రిపేర్ చేస్తాను వీటితో అనేది. జస్ట్ మీకు చూపించడం కోసం కుంకుమ పువ్వుతో గార్నిష్ చేస్తున్నాను. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత 1 to 2 hours పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలాగే తినేయొచ్చు. చెప్పాను కదా, ప్రస్తుతం మేమైతే ఈ స్వీట్ని తినట్లేను, వేరే రెసిపీలోకి యూస్ చేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ కస్టర్డ్ రస్మలైని కూల్ కూల్గా తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా స్కిప్ చేయకుండా వీడియోని చివరిదాకా చూసినందుకు thank you very much.